మగలమన్న పగలన మురుగు మగలు కుంటిరా ఎదురులాడు చుంటిరా, మగలమని కుంటిరా ఎదురులాడు చుంటిరా, ఈ మగవలది చులకనగా చూచుటూ తగునా, ఈ అతి వలనది చులకనగా చూచుట. ఇరుగు పొరుగు కెల్లరాదు ఈదిన నిలుచుండరాదు, ఇరుగు పొరుగు కెల్లరాదు వీధిన నిలుచుండరాదు. ఆ అన్న అపరాధం ఊ అన్న ఊరదు, ఆ అన్న అపరాధం ఊ అన్న ఊరదు. ఈ మగవతి బచనేటికి మరి తెలియదుగా, ఈ అతి వలనది చూచుటగా చూచుట తగునా. అబ్బాబాబా, ఉదయం లేచి పనులు చేయలేక చస్తున్నానంటే చస్తున్నాను. మా అమ్మ మా నాన్నగారు ఒకటి చేశారా ఏంటి? మూడు పాతుకులు గడిచిన ముసలివాడికి కట్టిపెట్టి నా బ్రతుకును పాడు చేశారు. పిల్లలు పుట్టలేదు పుట్టలేదంటే ఎట్లా పుడతారండి? అతను గడపలో పడుకుంటే నేను ఇంట్లో పడుకుంటాను, నేను ఇంట్లో పడుకుంటే అతను గడపలో పడుకుంటారు. పిల్లలు పుట్టలేదంటే గాలికి పుడతారా ధూళికి పుడతారా? కాస్త మగగాలి సోకాలుగా. అయినా సరే ఈ ఊరు ఆడవారు మగవారంతా ఒక చోట చేరి కలహ కంటే గయ్యాల కంపే గొడ్డుపోతరాలే అని నా మీదే ఊసులాడుకుంటారు. నేనేం చేసుకుంటే వీళ్ళకెందుకంట? అయినా సరే నేను పిల్లలను కనకపోయినా సరే కన్నవారి కంటే మిన్నగా పెంచుకుంటున్న మా కుమారులు లేరా ఏంటి? ఒరే కేశవా, ఒరే జనార్దన,
తెచ్చారా గురువు గారు పోయారు, అల్లి తెచ్చి అక్కడ ఉంచాము.
ఏంట్రా అన్ని తెచ్చారా? అన్ని కూరగాయలు తెచ్చారా?
తెచ్చామమ్మా.
తోటకూర ఏది ఈ పూటకు కూరేది? తోటకూర ఏది ఈ పూటకు కూరేది? తోటకూర మరి తోపుకున్న నీ భోజనమిక సున్నా, తోటకూర మరి తోపుకున్న నీ భోజనమిక సున్నా.
తోటకూర ఇదిగో ఆ చోటను పడివేస్తే, తోటకూర ఇదిగో ఆ చోటను పడివేస్తే, బోటులతో సై ఆటలాడగా ఎతటకేగలేదే, ఆ బోటులతో సై ఆటలాడ ఎతటకేగలేదే.
రాగి చెంబు ఏది ఏ రమణకి ఇచ్చావు? రాగి చెంబు ఏది ఏ రమణకి ఇచ్చావు? బోటులతో సై ఆటలాడి ఆ చోటకే బోటులతో సై ఆటలాడి ఆ చోటకే గిగురా.
రాగి చెంబు ఇదిగో ఆ చోటను పడివేస్తే, రాగి చెంబు ఇదిగో ఆ చోటను పడివేస్తే.
విడ్డూరముగా నుండమా. ఓహో
మేము ఇందాక ఆయవారంకి వెళ్ళేటప్పుడు చెప్పారు కదా, దాసిని కొనుక్కొని తెమ్మనమన్నారు.
అవునవును, అలాగా, సరే
దాసిని కొనుక్కొని తెచ్చాం. పనులన్నీ చేయించుకొని నీ కసి తీర్చుకోవమ్మా.
అలాగే నేను చూసుకుంటానులేరా, మీరు వెళ్ళండి.
అలాగే
వెళ్ళి మంచాలు తొలపండి నల్లని.
అలాగే అలాగే.
చూడమ్మా, నీకు అన్ని పనులు చేయడం వచ్చా?
తమరు ఆనతిచ్చినవనే చేసేదనమ్మా.
ఓహో, ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు చంద్రమతి అమ్మా.
ఓహో, చంద్రమతో ఇందుమతో భానుమతో ఏ పేరైతే నాకేంటి, ముద్దుగా హంసనారని పిలుస్తాను, పలుకుతావా?
సరేనమ్మా.
నీకు అన్ని పనులు చేయడం వచ్చు కదా, ఏది ముందుగా వెళ్ళవచ్చు. అదేంటి మహారాణి బిడ్డలా అలా తుడుస్తున్నావు? ఎలా తుడవాలో నన్ను చూసి నేర్చుకో. పడిపోయానే, గుడ్లప్పకి చూస్తున్నావేంటి? చూడు, ఉదయం లేవాలి, కల్లాపు చల్లాలి, కంచాలు తోమాలి, వంట చేయాలి, మేము భోజనం చేశాక నీవు భోజనం చేయాలి. ఇంటికాడ పనులు నువ్వు చక్క పెట్టుకుని నువ్వు ఎక్కడికైనా.
హే భవానీ కాత్యాయని, హే భవానీ కాత్యాయని, కృపాసాగరి మాతా భవాని మహేశ్వరి, కృపాసాగరి పరమేశ్వరి. మాతా భవాని మహేశ్వరి, కృపాసాగరి పరమేశ్వరి. పార్వతదేవి పాప వినాశిని మాతా భవాని, సర్వమంగళ సకల శుభప్రద మాతా భవాని, మాతా భవాని మహేశ్వరి, కృపాసాగరి పరమేశ్వరి. పతి ఎడబాటుతో జీవితమాత తలపాలై పోవుటయేనా, పతి ఎడబాటుతో జీవితమాత చింతల పాలై పోవుటయేనా నిత్యమున కొలిచే మాపై, నిత్యమున కొలిచే మాపై దయను చూపలేవా భవాని. మాతా భవాని మహేశ్వరి కృపాసాగరి పరమేశ్వరి పార్వతదేవి పాప వినాశిని మాతా భవాని సర్వమంగళ సకల శుభప్రద మాతా భవాని మాతా భవాని మహేశ్వరి కృపాసాగరి పరమేశ్వరి భవాని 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 భవాని.